ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం లగ్నాలు, ఈ లగ్నాలు ఈరోజు మనం వృషభ లగ్నం గురించి చెప్పుకుందాం. ఈ వృషభ లగ్నానికి శుభగ్రహాలు ఏమిటి, అశుభగ్రహాలు ఏమిటి అనేది మనం జాగ్రత్తగా పరిశీలిద్దాం. మనం ఒకసారి ఈ వృషభ లగ్నానికి అధిపతి శుక్రుడు, అదేవిధంగా తులరాశికి కూడా శుక్రుడే అధిపతి. కాబట్టి మనం ఈ విధంగా ఒకసారి పరిశీలించినట్లయితే ఈ వృషభ లగ్నానికి లగ్నం షష్టమాధిపతి శుక్రుడు, ద్వితీయం పంచమాధిపతి బుధుడు, తృతీయాధిపతి చంద్రుడు, చతుర్థాధిపతి రవి అంటే సూర్యుడు. అదేవిధంగా సప్తమ వెయ్యాధిపతి కుజుడు, అష్టమ లాభాధిపతి గురుడు, నవమ దశమాధిపతి శని భగవానుడు అవటం జరుగుతుంది. ఈ వృషభ లగ్నానికి లగ్నాధిపతి మంచి చేస్తాడు. కాబట్టి వృషభ లగ్నానికి లగ్నం షష్టాధిపతి కూడా శుక్రుడే అవటం వలన ఈ జాతకుడికి శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే లగ్నం, ఆ లగ్నాధిపతి మనకి శుభాలు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ద్వితీయాధిపత్యం దోషమే అయినా లగ్నాధిపతి అయిన శుక్రునికి ద్వితీయాధిపతి అయిన బుధునికి ఉన్నటువంటి స్నేహం వలన ఆ దోషం అనేది ఉండదు. అదేవిధంగా పంచమాధిపత్యం ఎవరికున్నా శ్రేష్టమే కావటం వలన బుధుడు ఈ లగ్నానికి ఒక యోగకారకుడు గ్రహంగా అవుతున్నాడు. తృతీయాధిపతి చంద్రుడు దోష ఫలితాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఈ చంద్రుడు ఈ తృతీయాధిపతి చంద్రుడు కాబట్టి ఈ వృషభ లగ్నానికి చంద్రుడు కొన్ని సమస్యలు ఇవ్వడానికి అవకాశం ఉన్నది. అలాగే చతుర్థాధిపతి రవి శుభ ఫలితాలు ఇస్తాడు. అయితే ఇక్కడ పాపగ్రహానికి శుభాధిపత్యం అయితే లగ్నాధిపతితో రవికున్న సహచర్యం చాలా సామాన్యమే కావటం వలన ఫలితం కూడా సమంగా ఉండటానికి ఆస్కారం ఉంది. సప్తమాధిపతిగా కుజుడు శుభుడే అయినా వెయ్యాధిపతిగా శుభుడు కాడు. ఎందుకంటే లగ్నాధిపతి అయిన శుక్రునికి కుజునికి మధ్య అతి స్నేహం లేకపోవటం వలన శుభ ఫలితాన్ని పూర్తిగా ఇవ్వలేడు ఈ కుజగ్రహం. కాబట్టి ఇక్కడ ఈ కుజగ్రహానికి కూడా మనం సంబంధించిన శ్లోకాలు కానీ సంబంధించిన ద్రవ్యాలు దానం చేయటం వల్ల కానీ మనం తప్పనిసరిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అష్టమ లాభాధిపత్యాలు రెండు మంచివి కావు. ఈ రెండు స్థానాలకి అధిపతి గురుడు.
ఈ గురుడు కావటం వలన లగ్నాధిపతి అయిన శుక్రుడు, గురుడు ఇద్దరు శత్రువులు. మనకు తెలుసు, గురుడు గురువర్గం, శుక్రవర్గం. కాబట్టి ఇక్కడ గురుడికి శుక్రుడికి ఇద్దరు శత్రువుల వల్ల ఈ వృషభ లగ్నానికి యోగకారకుడు కాదని మనం చెప్పుకోవచ్చు. నవమాధిపతి శని శుభాన్నిస్తాడు. అదేవిధంగా కేంద్రాధిపత్యం పాపగ్రహాలకు మంచిది. అందువల్ల పాపగ్రహణమైన శనికి కేంద్ర కోణాధిపత్యాలు రెండు శుభాన్ని ఇవ్వటం జరుగుతుంది. లగ్నాధిపతికి శనికున్న మైత్రి వల్ల ఈ శని భగవానుడు ఈ లగ్నానికి యోగకారకుడుగానని మనం చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ వృషభ లగ్నానికి మనం పరిశీలించిన తర్వాత శని భగవానుడు, బుధుడు, శుక్రుడు ఈ లగ్నానికి యోగకారకులు అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రవి, కుజుడు, చంద్రుడు, గురువులు ఈ లగ్నానికి దోషప్రదులు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రవి, కుజుడు, చంద్రుడు, గురులు ఈ దశలు జరుగుతున్నప్పుడు మనం ఆ జాతకుడు పరిహారాలు చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ వృషభ లగ్నానికి శని భగవానుడు, బుధుడు, శుక్రుడు ఈ లగ్నానికి యోగకారులు కాబట్టి ఈ దశలు కానీ అంతర్దశలు జరిగేటప్పుడు మనం వాటికి సంబంధించిన పనులు కానీ ఏ పనులైనా చేసినట్లయితే అది మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. అదేవిధంగా నా పేరు శ్రీధర్, నా ఫోన్ నెంబర్ 9989085102. మీరు ఈ వృషభ లగ్నం గురించి ఏమైనా కొత్త విషయాలు కానీ ఏదైనా విషయాలు నాకు తెలియజేయాలంటే మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.